సో నా అభిప్రాయం ఏంటన్నా అంత నెగిటివ్గా అయితే ఏం లేదు. బట్ యాక్టింగ్ పరంగా అయితే ram charan 100% perfect. But కొంచెం డైరెక్షన్ పరంగా కొంచెం తను ఒక అడుగు అనుకుంది, కానీ యాక్టింగ్ పరంగా అయితే అసలు ఏం వెనకాల లేదు. ram charan సూపర్గా ఉంది. సో ఈ సినిమా అయితే ఓవరాల్గా సూపర్, చూడొచ్చు మనం, చాలా బాగానే ఉంది.
ఓకే. అదే కొంతమంది కావాలని నెగిటివ్ గా చేస్తున్నారు సినిమాని అంటున్నారు. సో నిజంగానే అనుకోవచ్చా, లేకపోతే నార్మల్ గా సినిమాలోనే తప్పుందంట?
అంటే అన్న ఇప్పుడు ఉంటారు కదా నా ఆపోజిట్ వాళ్ళు, వాళ్ళు అటు నెగిటివ్గా చేస్తూనే ఉంటుంటారు. యాక్చువల్గా నేను మాకు ఏ మూవీస్ అయినా ఇష్టం తెలుసు కదా, సో అలా ఏం లేదు. నార్మల్గా అయితే యాక్టింగ్ పరంగా ram charan సూపర్, మీరు ఖచ్చితంగా చూడొచ్చు. ఈ ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా నెగిటివ్ పరంగా, వాళ్ళు అలా చేస్తుంది, దాన్ని ఏం చేయలేము. ఇంకా అది కామన్ అలా వస్తుంటాయి. ఇంకా
అంటే శంకర్ డైరెక్షన్ లో కూడా మనం ఒక అపరిచితుడు కానీ ఐ సినిమా లాంటి గొప్ప గొప్ప సినిమాలు ఉన్నాయి. మరి ఈ సినిమాలో ఆయన చూపించిన విధానం కరెక్ట్ లేదని, అంటే శంకర్ మార్క్ కనిపించలేదు అంటున్నారు. అయితే ram charan యాక్టింగ్ గురించి, అదేవిధంగా శంకర్ డైరెక్షన్ గురించి ఏం చెప్తారు మీరు?
పర్లేదు దాన్ని కూడా. బట్ ఈ మూవీలో కొంచెం చిన్న ఒక అడుగు వెనక అనిపించింది, వాటితో అన్నిటితో పోల్చుకుంటే అనిపించింది అంతే. ఇంకా అంతకంతే.
యా, సంక్రాంతికి అయితే మంచి హిట్ అనుకోవచ్చు.
హిట్ అయితే వస్తుందని పక్క, ఎందుకంటే ram charan మూవీస్ అన్ని హిట్.
అంటే లాంగ్ రన్ లో ఇప్పుడు స్టార్టింగ్ ఇట్లున్నా కానీ లాంగ్ రన్ లో మంచిగా వస్తాడు.
Okay, yes.